తెలుగు కథలకి స్వాగతం ఇప్పుడు నిజమైన స్నేహితుడు అనే కథను గురించి తెలుసుకుందాం ఇద్దరు స్నేహితులు సెలవు రోజు ఊరు వెలుపలికి షికారుకు వెళ్లారు తోవలో మాట్లాడుకుంటూ ఏదో విషయంపై అభిప్రాయం కుదరక ఇద్దరూ వాదించుకున్నారు వాదన ఎక్కువై మొదటివాడు వాడిని చెంపపై కొట్టాడు దెబ్బతిన్నవాడు అక్కడున్న ఇసుకపై ఈరోజు నా స్నేహితుడు నా చెంపపై కొట్టాడు అని రాశాడు మళ్ళీ ఇద్దరు ముందుకు నడిచారు మరికొంత దూరం వెళ్ళాక ఇద్దరికి దాహం వేసి ఓ మడుగు దగ్గరకు వెళ్లారు చెంపదెబ్బతిన్న మిత్రుడు ముందు నీళ్ళలోకి దిగాడు అక్కడ ఊబి ఉంది అతడు ఊబిలోకి కూరుకుపోతుండగా వెంటనే ప్యాంటు విప్పి మిత్రుడికి దాన్ని అందించి బయటకు లాగాడు మొదటి మిత్రుడు బయటపడ్డాక రెండోవాడు ఓ బండరాయిపై ఈరోజు నా మిత్రుడు నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు అని చెక్కాడు మొదటి విషయాన్ని ఇసుకపై రెండోదాన్ని రాయిపై ఎందుకు రాశావని మిత్రుడు అడగ్గా మీద ఏదైనా రాస్తే గాలి వేచి కాసేపటికి చెరిగిపోతుంది స్నేహితుల పొరపాట్లను మనసులో నిలుపుకోకూడదు కనుక అలా రాశాను అదే సహాయం చేసినప్పుడు శాశ్వతంగా గుర్తుంచుకోవాలి అందుకే రాయిపై రాశాను అని చెప్పాడు ఈ కథలో నీతేంటి పిల్లలు స్నేహితులే కాదు ఎవరు తప్పు చేసినా క్షమించి మర్చిపోవాలి వారు చేసిన సహాయాన్ని మాత్రం కలకాలం గుర్తుంచుకోవాలి కథ బాగుంది కదా పిల్లలు